Hello friends, welcome back to channel. Friends, T G EAMCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty five సంబంధించినటువంటి ఫైనల్ ఫేజ్ అయితే వచ్చేసింది అనమాట. ఫైనల్ ఫేజ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే మనకి నిన్న అనౌన్స్ చేయబడాయి. సో ఇప్పుడు ఈ తరుణంలో ఏంటి అంటే, సో అందరికైతే ఎవరెవరికైతే సీట్స్ అయితే వచ్చాయో వాళ్ళందరికైతే కంగ్రాట్స్. అండ్ ఎవరికి సీట్స్ సీట్స్ రాలేదో ఇంకేం చేయలేం మనమైతే, ఇంకా బీ కేటగిరీ వైపు అటువైపు వెళ్ళాల్సిందే తప్పదు. సో ఎందుకంటే ఇప్పటికి ఇంకా టీఎస్ ఎంసెట్తో కూడినటువంటి అకాడమిక్ ఇయర్తో కూడినటువంటి అడ్మిషన్స్ అయితే నిన్నటితో అయితే ముగిశాయన్నమాట, ఫైనల్ ఫేజ్ అంతే ఇంకా. సో ఫ్రెండ్స్, ఒకటి ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పేది ఏంటి అంటే, చాలామందికి అన్న నాకు సెకండ్ ఫేజ్ తర్వాత నేను రిపోర్ట్ చేశాను. సో రిపోర్ట్ చేసిన I mean physical report చేశాను. నేను ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫేజ్కి పెట్టుకున్నాను. థర్డ్ ఫేజ్లో కూడా వేరే కాలేజ్ అనేది అలర్ట్ అయింది. సో న్యూ కాలేజ్ అలర్ట్ అయింది. ఇప్పుడు నేను ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. సో బట్ నాకు ఈ యొక్క థర్డ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చింది, బట్ వేరేజ్ నాకు ఆ బ్రాంచ్ నచ్చలేదు. సో ఆ బ్రాంచ్ అనేది నాకు నచ్చలేదు. ఏంటి, నాకు సిఎస్సి అనుకున్నాను, సిఎస్డి వచ్చింది, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో నాకు మెకానికల్ అనుకున్నాను, ట్రిపుల్ ఈ వచ్చింది. సో లేదు, నేను ట్రిపుల్ ఈ అనుకున్నాను, నాకు సివిల్ వచ్చింది. నేను సివిల్ అనుకున్నాను, నాకు ట్రిపుల్ ఈ వచ్చింది. సో ఇట్లా ఏదైనా బ్రాంచ్ మీకు నచ్చలేదు, సో వేరే బ్రాంచ్ కావాలి అనేసి అనుకుంటున్నారు చూడండి. సో మీ అందరికైతే గుడ్ న్యూస్ అనమాట. ఈ వీడియోలో మనం అయితే దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్కమింగ్ మీ యొక్క సెమిస్టర్ సెమిస్టర్ ఎగ్జామ్స్ గురించి కావచ్చు, అండ్ అదేవిధంగా సెమిస్టర్ రిజల్ట్స్ గురించి కావచ్చు, అండ్ అప్కమింగ్ అకాడమిక్ క్యాలెండర్స్ గురించి కావచ్చు, అన్నీ నేనైతే ప్రతి ఇయర్ టు ఇయర్ అయితే నేను మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి ప్లీజ్ దాని కొరకైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఆ గుడ్ న్యూస్ ఏంటి అన్న అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో మీ అందరికైతే మనకి ఫైనల్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ అయితే నిన్నటితో ముగిసింది. మనకి ఇంకా సెల్ఫ్ రిపోర్టింగ్స్ ఇవన్నీ ఎప్పటికి నుంచి అంటే, సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ వచ్చేసి సో నిన్నటికించి ట్వెల్త్ వరకు, up to August August twelfth వరకు అయితే చేసుకోవచ్చు. వేరే ఫిజికల్ రిపోర్టింగ్ వచ్చేసి లెవెన్త్ టు థర్టీన్త్ వరకు అయితే మీరు ఫిజికల్ రిపోర్టింగ్ తప్పకుండా ఎవరికైతే థర్డ్ I mean final ఫేజ్లో సీట్ వచ్చిందో, సో మీరు ఫిజికల్ రిపోర్టింగ్ అంటే మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ దగ్గర నుంచి టీసీ తీసుకొని, T C and fee amount and original certificates ఇవన్నీ ఇచ్చి ఉంటే తీసుకొని, సో ఇప్పుడు థర్డ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ దగ్గరికి వచ్చి మీరు ఇక్కడైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఒకటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీకు బ్రాంచ్ నచ్చలేదు, సో మీరు వేరే బ్రాంచ్ I mean వేరే బ్రాంచ్కి చేంజ్ అయితే అవ్వాలి అనుకుంటున్నారా? సో అయితే డెఫినెట్గా ఇక్కడ మనకి ఇంటర్నల్ స్లైడింగ్ అనే ఆప్షన్ అయితే పెట్టారు, చూసుకోండి ఒకసారి. ఆఫ్టర్ ఫైనల్ ఫేజ్ కింద నోటిఫికేషన్లో కింద కనిపిస్తూ ఉంటుంది సెంట్రలైజ్డ్ ఇంటర్నల్ స్లైడింగ్ ఆప్షన్ అని చెప్పేసి, ఓకేనా. సో ఏం లేదు, మీకు బ్రాంచ్ నచ్చకపోతే వేరే బ్రాంచ్కి చేంజ్ చేసుకునే అవకాశం అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే exercising option for internal sliding sliding to other branches within the college, the fee reimbursement is applicable to eligible internal slided candidates అని చెప్పేసి కూడా ఇచ్చారు. అంటే సో ఎవరైతే మీకు విత్ ఇన్ సేమ్ కాలేజీలో కావాలి అంటే నాకు ఇప్పుడు వచ్చేసింది ఒక కాలేజ్ వచ్చింది, సమ్ ఆ కాలేజ్ అనుకుందాం, I mean ఏమనుకుందాం, సో అందరికీ ఎగ్జాంపుల్గా జేఎన్టీ తీసుకుందాం. జేఎన్టీలో వచ్చింది నాకు కాలేజీలో సీట్. సో వేరాజ్ నాకు వచ్చిన బ్రాంచ్ ఏంటంటే సిఎస్డి. సో నాకు వచ్చింది, నాకు కావాల్సింది ఏంటి అంటే నాకు సిఎస్సిలో వస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వేరాజ్ సిఎస్డి వచ్చేసింది కదా, సో ఇప్పుడు వచ్చేసి సిఎస్సి బ్రాంచ్కి మాత్రమే మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. సో ఏ కాలేజ్ నుంచి అంటే ఓన్లీ జేఎన్టీయూ తరపు నుంచి మాత్రమే మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో ఎలా అంటే అన్నా ఎలా అర్థం అవ్వాలి క్లియర్ కట్గా, సో చెప్తాను ఒకసారి డేట్స్ అయితే చూసుకోండి. సో మీరు ఎయిటీన్త్ అంటే exercising options for internal sliding eighteenth నుంచి నైన్టీన్త్ వరకు ఓన్లీ టూ డేస్ మాత్రమే మీరు ఆప్షన్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. అంటే సో మీకు జేఎన్టీయూ మీకు ఏ కాలేజీలో అయితే ఇప్పుడు థర్డ్ ఫైనల్ ఫేజ్ సీట్ వచ్చి వచ్చిందో ఆ కాలేజ్ మాత్రమే చూపిస్తుంది ఆప్షన్స్లో. ఆ కాలేజీలో ఉన్నటువంటి బ్రాంచెస్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మీకు సిఎస్సి కావాలా, సిఎస్సి బ్రాంచ్ చూపిస్తుంది, సిఎస్డి చూపిస్తుంది, సిఎస్ఎం చూపిస్తుంది, అండ్ అదేవిధంగా సిఎస్డి చూపిస్తుంది, సివిల్ చూపిస్తుంది, మెకానికల్ చూపిస్తుంది, ట్రిపుల్ చూపిస్తుంది, అండ్ అదేవిధంగా మిగతా బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో మీరు ఒక్క కాలేజ్ ఆ కాలేజీలో మీకు ఏదైతే ఫైనల్ ఫేజ్లో వచ్చిందో ఆ కాలేజీలోకి సంబంధించినటువంటి బ్రాంచెస్ మాత్రమే కనిపిస్తాయి. సో ఇప్పుడు ఎయిటీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు మీరు ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. సో ఆప్షన్స్ అంటే బ్రాంచెస్ మాత్రమే ఇచ్చుకోవచ్చు ఆ ఆ యొక్క కాలేజీలో, అంతే. సో మీకు ఏ కాలేజీలో అయితే వచ్చిందో సీట్ ఫైనల్ ఫేజ్లో ఆ కాలేజీలో ఉన్నటువంటి బ్రాంచెస్ మాత్రమే మీరు మీకు మీరు అయితే బ్రాంచెస్కి మాత్రమే ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఓకేనా. ఫ్రీజింగ్ ఆఫ్ ఆప్షన్స్ వచ్చేసి నైన్టీన్త్ రోజు జరుగుతాయి. And provisional allotment, so seat allotments for this internal స్లైడింగ్కి వచ్చేసి ట్వంటీ సెకండ్ రోజున మీకు మీకు సీట్ అలాట్మెంట్స్ అయితే తెలుస్తాయి అనమాట. ఓకేనా. సో తర్వాత మళ్ళీ మీకు బ్రాంచ్ చేంజ్ అయింది అనుకోండి. సో ఇందాక చెప్పినట్టుగా సిఎస్డి నుంచి సిఎస్సికి చేంజ్ అయింది అనుకోండి. సో then అప్పుడు ఏమవుతుందంటే మీకు కొత్త అలాట్మెంట్ ఆర్డర్ అయితే కావాలి కదా. సో ఈ యొక్క న్యూ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోనికి మాత్రం మీకు టైం ఎప్పుడు ఇచ్చారంటే ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు అయితే so new allotment order download చేసుకోవాలి. సెల్ఫ్ రిపోర్టింగ్ త్రూ వెబ్సైట్ అయితే చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మీరు ఫిజికల్ రిపోర్టింగ్ ఆ యొక్క కాలేజ్లో చేశారు కాబట్టి సో డెఫినెట్గా మీరు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. సో అండ్ అదేవిధంగా మీరు న్యూ బ్రాంచ్కి వచ్చేసారు కాబట్టి సో ఎలాగో మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు కదా. సో then మీకు మీరు option I mean through website through మీరైతే సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి మీరు మళ్ళీ ఆ యొక్క కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. అది అప్పుడు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. ఓకేనా. సో ఇక్కడ ఒకటి ఇచ్చా చూసుకోండి. ఇక్కడ డ్రాప్ అవుట్ కావచ్చు, క్యాన్సలేషన్ కావచ్చు, అట్లాంటిది ఏం చేయనికైతే లేదనమాట అని చెప్పేసి అంటున్నారు. Drop out or cancellation if any after internal sliding shall not be permitted to be filled under spot admissions. However such vacancy shall be permitted to be filled through lateral entry into second year through ECET lateral entry అని చెప్పేసి అంటున్నారు. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే ఎవరైతే నాకు ఇంకా నాకు ఇది కావట్లేదు, సో నేను డ్రాప్ అవుట్ అవుదామని చెప్పేసి అనుకుంటే కనుక మీ యొక్క ఫీజు అయితే రిఫండ్ అయితే రాదు. సో మనకి ఇక్కడ చెప్పారు ఆల్రెడీ సెకండ్ ఫేజ్ తర్వాత I mean Drop out or cancellation are not permitted after final phase అని చెప్పేసి అంటున్నారు. I mean మీకు ఆగస్ట్ సెకండ్ వరకు టైం అయితే ఇచ్చారు. మీరు లాస్ట్ టైం వింటే కనుక మన ఛానల్ని ఫాలో అవుతా కనుక ఆగస్ట్ సెకండ్ వరకు మీరు క్యాన్సిల్ చేసుకుంటే కనుక మీ యొక్క ఫీజు అనేది రిఫండ్ అయితే అవుతుంది, వేరే తర్వాత అయితే రిఫండ్ అయితే రాదు అని చెప్పేసి అన్నారు. సో మీరు గుర్తుపెట్టుకుంటే it's better, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ క్యాన్సిల్ చేసుకుందామంటే కూడా మీ యొక్క ఫీ అమౌంట్ అయితే రిటర్న్ రాదు అని చెప్పేసి నేనైతే ఇక్కడ అంటున్నాను. అండ్ ఈ యొక్క టైం ఈ యొక్క ఏదైతే ఇంటర్నల్ స్లైడింగ్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఇదైతే మీ ఫ్రెండ్స్కి అయితే చాలా షేర్ అయితే చేయండి, ఎందుకంటే చాలామంది ఉంటారనమాట. సో నాకు అన్న బ్రాంచ్ నచ్చలేదు, కాలేజ్ నచ్చింది బట్ బ్రాంచ్ నచ్చలేదు, నేను ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి సతమతం అయితే అవుతారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఇంటర్నల్ ఆప్షన్ అయితే సో ఇంటర్నల్ స్లైడింగ్ ఆప్షన్ అయితే ఉంది కాబట్టి మనకి ఒకసారి వెబ్ ఆప్షన్ ఇచ్చి చూడండి. సో it's better నన్ను అడిగితే, ఎందుకంటే ఈ యొక్క ఆప్షన్ గురించి చాలామంది చెప్పారనమాట. సో వేరస్ మన ఛానల్లో అట్లాంటిది ఏం లేదు, ప్రతీది మీకు మీకు బెనిఫిట్ అయ్యే విషయాలు ప్రతీది నేను చెప్తా ఉంటాను కాబట్టి సో అందుకొరకే నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసింది ఈ యొక్క ఛానల్, ఓకేనా. So thank you friends. And if in case మీకు కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you thank you for watching.